విజయ్.
ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే.
ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినట్లయితే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, దేహదారుఢ్యం అభిలషణీయమైనటువంటి రీతిలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు అన్నటువంటిది నొక్కి వక్కాణించడం జరిగింది. మానసిక వికాసానికి, మేధోపరమైనటువంటి నైపుణ్యానికి క్రీడలు అవసరం అన్నటువంటిది ప్రతి ఒక్కరూ కూడా చెప్తారన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ప్రభుత్వం క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాల్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టుతున్నది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. క్రీడల ప్రోత్సాహానికి ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి ప్రోగ్రాంని భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. క్రికెట్ జట్టు, క్రికెట్ అన్నటువంటిది ప్రజల మధ్య ఆరోగ్యకరమైనటువంటి పోటీని, అంటే అదేదో యుద్ధం ప్రకటించినట్టు కాదు, రెండు జట్టుల మధ్యన ఆరోగ్యకరమైనటువంటి పోటీని, ఐక్యతను, సంఘీభావాన్ని పెంచుతాయన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. గతానికి వెళ్ళినట్లయితే క్రికెట్ అన్నటువంటిది బ్రిటిష్ వారి స్వాతంత్రం రాకముందు దాదాపు 100 ఏళ్ల క్రితం 1932లో భారత పురుషుల క్రికెట్ జట్టు ఇంగ్లండ్ రాజధాని లండన్లో ప్రపంచ ప్రఖ్యాత లార్డ్స్ గ్రౌండ్లో ఇంగ్లండ్ జట్టుపై మొదటి అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ ఆడినటువంటి విషయం మీకు తెలిసి ఉంటుంది. భారత జట్టు ప్రపంచంలో క్రికెట్ టెస్ట్లోనే పాల్గొనే ఆరో జట్టుగా తొలిసారి అర్హత గుర్తింపుని సాధించింది. క్రికెట్ ఆడే దేశాల్లో జనాభా రీత్యా అతి పెద్దదైన ఇండియా 1970 చివరి నుంచే అంతర్జాతీయ జట్టు క్రీడల్లో రాణించడం మొదలుపెట్టిందన్నటువంటి విషయం తెలుసు. 800 టీంలు పాల్గొనేటటువంటివి.
విశాఖపట్నంలో ఉన్నటువంటి యువత చాలా చాలా ఉత్సాహంగా పాల్గొని మనకు జాతీయ స్థాయిలో జరిగేటటువంటి పోటీల్లో ఏమాత్రం తీసిపోకుండా ప్రైజ్ మనీ దగ్గర నుంచి మనం అన్ని రకాల మనం క్రీడలను నిర్వహించేటటువంటి వాళ్ళం. అదే రీతిలో నెల్లూరు పార్లమెంటుకి సంబంధించి nellore rural, nellore town, Kovur కానీ, కావలి కానీ, ఉదయగిరి, కందుకూరు, ఆత్మకూరు, మన nellore పార్లమెంటు జిల్లాలకు సంబంధించి మన రాబోయేటటువంటి సంవత్సరంలో అప్పటి నుంచి ప్రారంభించి ఒక మంచి క్రికెట్ని ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీలు నిర్వహిస్తామనని ప్రగతి భారత్ తరఫున మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీలో ఉత్సాహాన్ని నింపాలి, మీలో ఆ క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలి అన్నటువంటి ఉత్సుకతను మీరు పెంపొందించాలి. మీరు సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి అన్నటువంటి సదుద్దేశంతో ఈ యొక్క పోటీలు నిర్వహించాలనని ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున నేను ప్రకటిస్తా ఉన్నా. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ 150 ఎకరాల పరిధిలో, 150 ఎకరాల పరిధిలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ 150 ఎకరాల్లో క్రికెట్ మనం ఏమేమి ఆటల్ని ప్రోత్సహిస్తామో, మనం మౌలిక సదుపాయాలు కల్పిస్తాము అన్నటువంటిది మీకు తెలియజేసుకుంటా ఉన్నా. క్రికెట్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, బాస్కెట్బాల్ ఒకటి, వాలీబాల్ ఒకటి, tennis, badminton, walking track, go karting, gym, yoga Mandir, swimming pool, sauna bath, family park, amusement park, వీటన్నిటితో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ని ఈ 150 ఎకరాల్లో 200 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షుడిగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.